దుష్టమైనటువంటి భావాలని మన మనసులో అవి తయారవ్వకుండా మనం చేయాలి. ఎందుకంటే ఇవన్నిటిని పొల్యూట్ చేస్తాయి వెళ్ళి. Let us begin to face facts with positive optimism. అలాగే ఉన్నటువంటి వాటిని, వచ్చినటువంటి ఎదురైనటువంటి వాటిని ఉన్నవారిని ఉన్నట్టుగా మనం వాటిని అంగీకరించడం అనేటువంటిది, దాన్ని మనం దాన్ని సరైనటువంటిది చేయగలమనేటువంటిది ఒక విశ్వాసంతో కూడినటువంటిదిగా అలా తయారవ్వాలి. Let us have the courage and optimism to learn the science of man. Science of man, మానవ శాస్త్రం అనేటువంటి దాన్ని నేర్చుకోవడానికి కావాల్సినటువంటి ధైర్యం అవి ఉండాలి మనకి. Which includes the yoga science and its psychology. అందులో యోగా సైన్స్ అనేటువంటి శాస్త్రం, యోగ శాస్త్రం అనేటువంటిది, అందులోనే మనస్తత్వ శాస్త్రం కలిసే ఉంటుంది అందులో నిజమైనటువంటిది. Which includes the wisdom of the seven rays. దాంట్లో ఈ ఏడు కిరణాలు, సప్త కిరణాలు అనేటువంటిది వాటి గురించినటువంటి విజ్ఞానం అంతా కూడా ఇమిడి ఉంటుంది. And their application in various fields of activity. దాన్ని మనం చేసేటువంటి అనేకమైనటువంటి వీటిలో కార్యక్రమాల్లో వీటిని ఎలా వినియోగం చేయొచ్చు అనేటువంటిది తెలుసుకోవడం జరుగుతుంది. And which includes the science of health and maintain health. అలాగే ఈ సప్త కిరణాలు అనేటువంటి వాటిని ఆ విజ్ఞానం వల్ల మనకి ఆరోగ్యం అంటే ఏమిటి, ఆరోగ్యాన్ని ఎలా నిలుపుకోవాలనేటువంటిది కూడా దాంట్లో తెలుస్తుంది. Rather than exclusive science of disease and killing disease. అంటే ఆరోగ్యం ఎలా ఉండాలి, ఆరోగ్యాన్ని ఎలా నిలుపుకోవాలనేటువంటిది కాకుండా ఇప్పుడున్నటువంటి వైద్య విధానంలో ఆ రోగాన్ని గురించి తెలుసుకోవడం, ఆ రోగాన్ని ఎలా నాశనం చేయాలి, రోగాన్ని ఎలా నశింపజేయాలి అనేటువంటి దానికోసమే చేసేటువంటిది అంటే నెగిటివ్ అనమాట అది. Unfortunately modern medical science is a science of disease and a science of the process of killing disease. ఆధునికమైనటువంటి విద్యా వైద్య విధానంలో జరిగేటువంటిది ఏమిటంటే it is the science of disease. అది ఎంతసేపటికి రోగాలు, ఆ రోగాల పేర్లు, ఆ రోగాలు అనేటువంటి శరీరంలో ఎక్కడున్నాయనేటువంటి చూసేటువంటి ప్రయత్నము, ఎంతసేపటికి రోగాన్ని గురించినటువంటి దాని గురించి అబ్జర్వ్ చేసేటువంటిది, వాటి గురించి అనలైజ్ చేసేటువంటిది, వాటి గురించి చేసేటువంటిది, తర్వాత వాటిని ఆ రోగాలతో ఎలా పోరాడాలి అనేటువంటిది, వాటిని ఎలా నాశనం చేయాలి, లేకుండా చేయాలి, ఆ రోగాలు కలిగించేటువంటి వాటిని ఎలా చంపేయాలి, ఇలాంటివన్నీ ఈ విధమైనటువంటిదే తప్ప అలా కాకుండా అసలు ఆరోగ్యం అంటే ఏమిటి, ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి అనేటువంటిది పాజిటివ్ సైడ్ చెప్పేటువంటిది ఇప్పుడున్నటువంటి వైద్య విధానంలో ఏం లేదు. It is making the doctor inevitable and making the medicine as a necessary evil, more and more educating the human fellow into doctor addiction and medical medicine addiction. ఆధునికమైనటువంటి యుగంలో మానవుల్ని ఏం చేస్తున్నారంటే వాళ్ళు మనం ప్రతిదానికి కూడా వెంటనే భయపడి డాక్టర్ దగ్గరికి వెళ్ళడం అనేటువంటి అలవాటు చేస్తున్నారు. అలాగే వెంటనే మందులు మింగడం అనేటువంటి అలవాటు చేస్తున్నారు. కొన్నాళ్ళు పోయేప్పటికి ఏమవుతుంది, డాక్టర్ అడిక్షన్. ఎలాగైతే కాఫీ అలవాటు అయిపోయో, అయితే మద్యం అలవాటు అయిపోయో అటువంటిదో అటువంటిది డాక్టర్ అలవాటు అయిపోవడం. కొంచెం తలనొప్పి రాగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఎందుకు తలనొప్పి రాగానే డాక్టరు అంటే వాడు తలనొప్పి రాగానే వెళితే వాడు స్కాన్ సిటీ స్కాన్ చేయించుకోమంటాడు.
వాడిదేం పోయింది?
వాడిదేం వాడి వాడిదేం పోయింది కాదు, వాడికి వచ్చింది. సిటీ స్కాన్ రాస్తే వాడికి అందులో పర్సంటేజ్ వస్తుంది. అందుకని తలనొప్పి వచ్చినటువంటి వాడికి సిటీ స్కానే, కడుపు నొప్పి వచ్చిన వాడికి సిటీ స్కానే, ఇంకా గట్టిగా మాట్లాడితే ఎంఆర్ఐ చేయించుకోమంటాడు, ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి వాడికి. అంటే దోచేయడం కోసం తప్ప వాడు చేసింది ఏమి చే ఏమి ఉండదు అక్కడ. కానీ వీళ్ళు అలవాటు పడిపోతారు. వీళ్ళు రాగానే డాక్టర్ దగ్గర పరిగెత్తాలనేటువంటిది ఒక అలవాటు చేస్తారు. అలాగే మందులు ఎన్ని ఎక్కువ మందులు రాస్తే అంత గొప్ప డాక్టరు. అందుకని వాడు వెళ్ళంగానే ఇంకా అసలు ఉన్న రోగం ఏమిటి, దాన్ని ఎందుకు కారణం ఏమి చూడ్డు. అలాగా ఆ టెస్టులు చూసేసి కనీసం పది రకాల మందులు తడతడ రాసేసి ఇవన్నీ రోజు వేసుకోమంటాడు. చివరికి ఏమవుతుందంటే రోజు ఆహారం కంటే మందులు ఎక్కువ ఉంటాయి. జరుగుతుంది అదే కదా. వాడు రోజు ఉదయం నుంచి రాత్రి లోపల కొంత ఆహారం తీసుకోవాలి, కొంత మంచి పానీయం తీసుకోవాలి, వాడి టైం ఉండదు. నువ్వు పొద్దున్న లేచినప్పటి నుంచి లేవగానే ఈ మాత్ర ఈ మాత్రలు మింగు, తర్వాత ఈ కొంచెంసేపు ఈ మాత్రలు మింగు అని ప్రోగ్రామ్ ఇస్తాడు. దానివల్ల పొద్దున్న నుంచి రాత్రి దాకా గొట్టాలు మా అంటే గొట్టాలంటే క్యాప్సూల్స్ అనమాట, అవి మింగడము, లేకపోతే అవి సిరప్పులు తాగడము, లేకపోతే ఇంజక్షన్ చేయించుకోవడము, ఏదో ఒకటి అనమాట. వీటితో రోజు నిత్యం ఒక నిత్య జీవితంలో భాగం అయిపోతుంది. అలా తయారు చేస్తారనమాట. We want a science of health and not a science of disease and skilling. అందుకని మనకు కావాల్సింది ఏంటంటే ఆరోగ్య శాస్త్రం అనేటువంటిది కావాలి, అంతేగాని రోగశాస్త్రం కాదు కావాల్సింది. We have grown sick of the science of disease and the index of our health has deteriorated into an awful extent. ఇది ఇన్ని శతాబ్దాల నుంచి, అందులో ముఖ్యంగా గత శతాబ్దం నుంచి కూడా జరుగుతున్నటువంటిది ఏమిటంటే ఎక్కువగా జరుగుతుంటుంది ఆ Sick of the grown sick of the science of disease. సై ఆ రోగశాస్త్రం అనేటువంటి దానివల్ల ఎంతసేపటికి రోగాలు పే నీ రోగం ఏమిటో అనేటువంటిది చెప్పి మన పేరు చెప్తాడు. దానివల్ల నీ రోగం పేరు ఇది అని చెప్తాడు అనుకోండి, ఏమిటి ఉపయోగం? నీది క్యాన్సరు అయితే ఏమైంది? పైగా ఈ చెప్పడం వల్ల వాడు ఇంకా అసలు అంతకుముందు క్యాన్సర్ లేకపోయినా వాడి శరీరంలో నీది క్యాన్సర్ అయి ఉండొచ్చు అనగానే వాడు తెప్పించుకుంటాడు క్యాన్సర్ని. మరి జరిగేటువంటిది అదే కదా. నాకు క్యాన్సర్ ఏమో నాకు క్యాన్సర్ ఏమో ధ్యానం చేశాడు అనుకోండి, కొన్నాళ్ళకి వాడు క్యాన్సర్ వస్తుంది. ఇది ప్రూవ్ అయింది. అంటే వాడు రోగి కానిటువంటి వాడిని కూడా వాడికి రోగం పేరు ఆపాదించి వాడిని రోగిగా చేయడం అనమాట. అప్పుడు వాడికి తన దగ్గరికి వస్తూ ఉంటాడు, వాడు డబ్బులు ఇస్తూ ఉంటాడు అని వాడికి కావాల్సింది. Let us enter into new dimensions that are really positive. అందుకని మనం ఏం చేయాలంటే కొత్త డైమెన్షన్స్, కొత్త కోణాలు అనేటువంటివి ఇలాంటివి కా కాకుండా అసలు నిజంగా నిర్మాణాత్మకమైనటువంటివి, పనికొచ్చేటువంటివి ఏమున్నాయో వా వాటిలోకి మనం ప్రవేశించాలి, పాజిటివ్గా ఉన్నటువంటివి. Let us learn to breathe more fresh air of wisdom. మన మనం మోర్ ఫ్రెష్ ఎయిర్. ఇప్పుడు చూడండి, మనం మనం పీల్చుకునేటువంటి గాలి అంతా కూడాను అది పొల్యూట్ అయిపోయి తర్వాత ఫ్రెష్గా ఉన్నటువంటి గాలి పీల్చడానికి వీలైన స్థితిలో మనం ఉంటున్నాం. అలా కాకుండా చక్కగా మంచి స్వచ్ఛమైనటువంటి గాలి అనేటువంటి పీల్చుకునేటువంటిది ఎలా ఉంటుందో అలాగే స్వచ్ఛమైనటువంటి విజ్ఞానం పొందడం అనేటువంటి దానికోసం మనం ప్రయత్నం చేయాలి. Let us learn to get exposed to more sunshine and in the morning. మనం మొట్టమొదటి నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆరోగ్యం బాగుండాలంటే ఏం చేయాలి? ఉదయం సూర్యోదయం సమయానికి ఆ సూర్యుడి యొక్క కిరణాలు మనమే పడేట్టుగా ఎక్కువసేపు సూర్య ఆ సూర్యుడు ఉదయిస్తున్న సూర్యుడి కిరణాలు మనమే పడి ఉదయం వచ్చేటువంటి ఆ గాలి దాంట్లో చాలా ఫ్రెష్నెస్ ఉంటుంది. ఇంకా ఎందుకంటే ఆ రోజంతా అవుతున్న కొద్దీ కొంచెం పొల్యూషన్ వస్తుంది. అది రాకుండా ఉదయం అనేటువంటిది ఎంత ఫ్రెష్గా ఉంటుందో దాన్ని ఎక్కువ మన శరీరం దానికి ఎక్స్పోజ్ చేయడం అనేటువంటిది నేర్చుకోవాలి. Let us learn to enjoy more leisure while doing more work than we are doing now. మనం పని చేస్తున్నాం, ఆ పని చేస్తుంటే మనకి అందులో ఆ విశ్రాంతి అనేటువంటి లేకుండా ఉంటుంది. మనం అనుకుంటాం అబ్బా ఎంత పని చేస్తున్నాం విశ్రాంతి కూడా లేకుండా అనేటువంటిది మనసులో పెద్ద అభిప్రాయం ఏర్పడుతుంది. కానీ పని చేస్తూనే విశ్రాంతిగా ఉండొచ్చు అనేటువంటిది ఉంది, అది తెలియదు. నువ్వు పని నువ్వు పని చేస్తూ ఉండొచ్చు, కానీ అందులోనే విశ్రాంతి అనేటువంటిది కూడా పొందొచ్చు. అంటే పని చేస్తుంటే విశ్రాంతి విశ్రాంతి అంటే మనకు అర్థం ఏంటంటే బాగా అలసిపోయి ఇప్పుడు శరీరం తీసుకెళ్ళి అక్కడ పడేయడం అంటే విశ్రాంతి అనుకుంటాం. నువ్వు శరీరాన్ని అయితే అక్కడ పడుకోబెడతావు కానీ నీ మనసును పడుకోబెట్టలేవు కదా. నీకు నీకు ఎక్కువ అలసట కలిగించేటువంటి నీ మనస్సు. అందుకని సరైనటువంటి ట్రైనింగ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే నీ నీ మనస్సు నిన్ను సరైనటువంటి విధంగా పనిచేస్తుంటే నువ్వు భౌతికమైన శరీరంతో పనిచేస్తున్నా కూడా విశ్రాంతిగా ఉండేటువంటిది అది నేర్చుకోవాలన్నమాట.
అందుకని లీజర్ అంటే మధ్యలో పని ఆపేసేసి కొంతసేపు మనం విశ్రాంతి తీసుకోవాలి అనేటువంటిది ఏదైతే ఉందో అది ఎంతసేపు తీసుకున్నా మళ్ళీ వాడికి ఏం తీరినట్టు ఉండదు. ఎందుకంటే వీడు పని చేస్తున్నా ఆ మనస్సు వీడిని సతాయిస్తూ ఉంటుంది. వీడు విశ్రాంతి తీసుకున్నప్పుడు వాడి మనస్సు వాడిని సతాయిస్తూ ఉంటుంది. ఇంక వాడికి విశ్రాంతి ఎక్కడి నుంచి వస్తుంది? తీసుకునే అవకాశం లేదు. Let us know the art of living than to know the industry of living. అంటే మన మన జీవితం అనేటువంటి దాన్ని ఎలా జీవించాలనేటువంటిది ఒక కళ, అది నేర్చుకోవాలి. అంతేగాని ఆ జీవితాన్ని ఒక ఒక పరిశ్రమగా, శ్రమ, మేము శ్రమజీవులం అంటారు. శ్రమజీవులు అంటే శ్రమజీవులు అంటే పని చేయడం అంటే శ్రమ కాదు. పని చేయడం శ్రమ అయితే వాడు పని చేయడం శ్రమ అనుకున్నటువంటి వాళ్ళనే పని ఆ పని శ్రమ కాబట్టి మానేస్తే వాడు రోగగ్రస్తుడు అవుతున్నాడు. చాలామంది రోగగ్రస్తులు ఎక్కువ ఎందుకు అవుతారంటే పని ఎక్కువ మనం మనం ఎక్కువ పని చేసేస్తున్నాం అనేటువంటి భావన మనసులో కలిగి దానివల్ల పని తగ్గించుకుంటే బాగుండనేటువంటిది ఇవన్నీ కలిగేప్పటికి వాడు రోగగ్రస్తుడు అవుతాడు. అది అలాంటిది let us know the art of living active instead of living busy. మన నిత్య జీవితంలో మనం యాక్టివ్గా అంటే మనం చాలా ఉత్సాహంగా మనం పనిచేసి పని చేసేటువంటి చేస్తూ మనం యాక్టివ్గా ఉండేటువంటి నేర్చుకోవాలి. కానీ బిజీగా ఉండడం కాదు నేర్చుకోవాల్సింది. మనం ఎక్కువ మంది బిజీగా ఉంటాం. దానికి దీనికి తేడా ఏమిటి? యాక్టివ్గా ఉండడానికి బిజీగా ఉండడానికి తేడా ఏమిటంటే, యాక్టివ్గా ఉండడం అంటే శరీరంతో పనిచేస్తూ మనస్సు చక్కగా ఉత్సాహంగా మనసు స సత్వం లక్షణంలో ఉండాలన్నమాట. అది యాక్టివ్. అప్పుడు ఎంతసేపు పని చేసిన వాడికి అలసట రాదు. లేకపోతే ఏమవుతుందంటే ఈ మనసు లోపల గోకుతూ ఉంటుంది, అయ్యో నేను అలసిపోతున్నాను, అయ్యో ఎంతసేపు పని చేసేస్తున్నాను అంటే వాడు నిజంగా అలసిపోతాడు. అందుకని వీడి మనస్సు అనేటువంటిది దాని ఆ నిశ్చల స్థితిలోకి వచ్చేటువంటిది అలా ఉండాలి. అప్పుడు యాక్టివ్గా ఉంటుంది. బిజీగా ఉండడం అంటే అంటే వీడు ఒక పని చేస్తూ ఉంటాడు, ఇంకో పని ఆలోచిస్తూ ఉంటాడు. అదే బిజీగా ఉండడం అంటే. వీడు ఎప్పుడు ఏ పని చేస్తున్నాడో ఆ పనిలో ఉండాలి మా ఉండి. కానీ వీడు ఈ పని చేస్తూ రేపు ఏం చేయాలి, లేకపోతే ఎల్లుండి ఏం చేయాలి, లేకపోతే తర్వాత చేసేటువంటి పని ఎలా ఉంటుంది, అది చేస్తే బాగుంటుందా బాగుండదా, ఇవన్నీ ఇక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు ఇప్పుడు చేసే పని కాకుండా. అది బిజీగా ఉండడం. అందువల్ల తొందరగా అలసిపోతాడు. మాస్టర్ గారు చాలాసార్లు మనకి చెప్పారు, నిరూపించి చూపించారు కూడా. మరి మాస్టర్ గారు ప్రతిరోజు చాలా గంటలు పనిచేస్తూ ఉండేవారు. పేషెంట్ని చూడడము, లేకపోతే ప్రవచనాలు చెప్పడము, లేకపోతే గ్రంథాలు రాయడం, లేకపోతే ఎక్కడన్నా పేషెంట్స్ని వెళ్ళి చూడాలంటే వెళ్ళి చూడడం, ఇలాంటివి ఏదో ఒక విధంగా ఆయన నిరంతరం చాలా యాక్టివ్గా ఉండేవారు, నిరంతరం ఉత్సాహంగా ఉండేవారు, నిరంతరం చిరునవ్వుతూ ఉండేవారు. ఎలాగా అంటే ఇది కారణం. బిజీగా ఎప్పుడు బిజీగా, మీరు మాస్టర్ మీరు చాలా బిజీగా ఉన్నారు, నేను ఎప్పుడు బిజీగా లేనని చెప్తారు మాస్టర్. బిజీగా ఉండరు ఆయన.
బిజీగా ఉన్నవాడు అన్ని పనులు చేయలేడు. మనం ఏం చేస్తామంటే మనం చాలా బిజీగా ఉన్నామని చెప్పుకోవడానికి పై గొప్ప కూడా అనుకుంటాం. ఎవరన్నా మనతో అబ్బాయి లేరండి నేను చాలా బిజీగా ఉన్నాను చెప్తుంటాడు. అంటే బిజీగా ఉన్న రోగం అని తెలియదు వాడికి, అది అదేదో గొప్ప లక్షణం అనుకుంటాడు.
ఆయనున్న కొద్ది కాలంలో అన్ని గ్రంథాలు రాయటం, అంత వర్క్ జరగటం కన్స్ట్రక్టివ్గా,
కనీసం ఆయన ఆయన చేసినటువంటి ఆ యాభై ఎనిమిది సంవత్సరాల ధ్యానంలో అందులో చివరి యాభై ఎనిమిది సంవత్సరాలు అంటే ముందు మరి మిగతా ఇవి బాల్యము, తర్వాత విద్యాభ్యాసము, ఉద్యోగం ఇవన్నీ ఉండే.
బాల్యం అవన్నీ
ఇవన్నీ పోగా ఒక ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు కదా మొత్తం ఇది. ఆ చేసినటువంటి వర్క్ మామూలుగా హ్యూమన్ బీయింగ్ చేయాలంటే ఐదు ఐదు వందల సంవత్సరాలు ఆరు వందల సంవత్సరాలు పడుతుంది. ఐదు ఆరు వందల సంవత్సరాలు పట్టేటువంటి పనిని ఒక ఇరవై పది సంవత్సరాలు చేయడం అంటే అది ఎలా సాధ్యమవుతుంది?
అట్లా చేసి ఆయన బిజీ అని ఎప్పుడు అనలేదు.
ఆయన ఎప్పుడు బిజీగా లేరు, ఎప్పుడు అందరికీ అవైలబులే. ఏనాడు కూడా ఎవరిని ఆయనకి అవైలబుల్గా లేకపోవడం లేదు. మనల్ని బట్టి అంటే ఏమవుతుంది, అయ్యో నేను చాలా బిజీగా ఉన్నాను ఇప్పుడు డిస్టర్బ్ చేయొద్దని ఇలాంటివన్నీ ఉంటాయి మనకి. ఎవడు డిస్టర్బ్ చేయడం, మనం మనమే డిస్టర్బ్ చేసుకుంటాం. అసలు రహస్యం అది. చాలామంది ఏమనుకుంటారంటే అవతల వాళ్ళు మనం డిస్టర్బ్ చేస్తున్నారు అనుకుంటాడు. పొరపాటు. ఎవరు మనం డిస్టర్బ్ చేయలేరు, మనని మనమే చేస్తాం, మన మనస్సు మనం డిస్టర్బ్ చేశారు. అసలు రహస్యం ఇక్కడే ఉంది. Let us know the education which keeps us keeps us young and active irrespective of age. వయసుతో నిమిత్తం లేకుండా మనం చక్కగా మనం పటుత్వంతో ఉండి మనం పని చేయగలిగేటువంటి స్థితిలో ఉండగలం అనేటువంటిది ఏదైతే ఉందో అటువంటి ఎడ్యుకేషన్ మనకు కావాలన్నారు. That wisdom which keeps us active until the last moment of the physical life. మన శరీరం చివరి క్షణం దాకా కూడా మనం యాక్టివ్గా ఉండి మనం పని చేయగలిగేటువంటి ఆ స్థితిలో ఉండేటువంటిది అది నేర్చుకోవాలి, అది నేర్పాలి మనకి. అది నిజమైనటువంటి ఎడ్యుకేషన్ అంటే. Instead of living like a life long patient, జీవితాంతం వాడు రోజు మందులే మింగుతూ ఉండేటువంటిది, ఆ స్థితిలో ఉండేటువంటిది అలా కాకుండా అటువంటి ఆరోగ్యవంతమైనటువంటి స్థితిలో ఉండగలిగేటువంటిది. Let us have an education which keeps us healthy. అంటే మనం మన నే మన మన విద్య అనేటువంటిది మనం ఎందుకు పనికి రావాలంటే ముందు మనం ఆరోగ్యంగాను ఆనందంగాను ఉండడానికి పనికొచ్చేటువంటిదిగా ఉండాలి విద్య అనేటువంటిది. Let the student be made to understand that health is an outlook. ఆరోగ్యం అనేటువంటిది అది ఒక అది అది మనకి ఒక ఒక విధమైనటువంటి మనకి అను అనుభూతిని ఇచ్చేటువంటిది, ఒక చేసేటువంటిది, ఎక్స్పీరియన్స్ ఇచ్చేటువంటిది. And let the student be trained in into the proper outlook of life. అలాగే మన జీవితం గురించి సరైనటువంటి అవగాహన అనేటువంటిది ఉండేట్టుగా ఉండాలి విద్యా విధానం వల్ల.
And the essential subjects that are to be educated into are to be given prominence. అని ఎటువంటి శాస్త్రాలు, ఎటువంటి విద్య అనేటువంటిది ఎసెన్షియల్, మన జీవితానికి చాలా అవసరమైనటువంటిది, మనం సరైనటువంటి జీవితం మనం ఉండడానికి కావాల్సినటువంటిది, అటువంటి విద్యని ఎక్కువ మనం నేర్చుకోవాలి. For example, the wisdom of the various crafts and their economic use and ecology in life. ఉదాహరణ ఇచ్చారంటే చాలా రకాలైనటువంటి క్రాఫ్ట్స్ కొన్ని తయారు చేయడం, మనం ఏదో ఒకటి మంచి అందరికీ పనికొచ్చేటువంటి దాన్ని మనం తయారు చేయడం అనేటువంటిది, అది తర్వాత వాటిని ఎకనామిక్ యూజ్ వాళ్ళ వాడికి చక్కగా వాళ్ళకి వాళ్ళకి ఆర్థికమైనటువంటి విధంగా కూడా వాళ్ళకి దానికి అందరికీ కూడా ఉపయోగపడేటువంటిది. అలాగే ఇకాలజీ అంటే ఏంటంటే చుట్టూ ఉన్నటువంటి ప పర్యావరణం అంతా కూడా చక్కగా ఉండేటువంటిది. ఇలా ఇవి ఇవి నేర్చుకోవాలి. The economics that makes him not to make a misuse of nature's resources. ఎటువంటి ఎకనామిక్స్ నేర్చుకోవాలంటే అర్థశాస్త్రం స ప్రకృతి సహజమైనటువంటి వనరుల్ని పాడు చేసుకోకుండా ఉండేటువంటి విధంగా నేర ఉండేటువంటిది రావాలి. లేకపోతే ప్రకృతిలో ఉన్నటువంటి వన వనరులన్నీ కూడా పాడు చేసేసి వాడు తనకి మిగిలినటువంటి వాళ్ళకి కూడా పనికి రాకుండా చేసేటటువంటిది పని చేస్తున్నారు. ఇప్పుడు అంతా అదేగా చేస్తుంది. నదుల్ని పాడు చేస్తున్నారు, తర్వాత పర్వతాలు ఉంటే వాటన్నిటిని కూడా కొట్టేసేసి వాటన్నిటిని కూడా ఈ ఇల్లు నిర్మాణాలు, భవనాల నిర్మాణాలు చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది? ఆరోగ్యం అవన్నీ ఎందుకున్నాయి? ప్రకృతి ఎందుకు సృష్టించింది? అందరూ ఆరోగ్యంగా ఉండడం కోసం, బ్యాలెన్స్ కోసం సృష్టించింది. దాని అంతటినీ కూడా పాడు చేస్తే అవన్నీ కూడా చెదిరిపోతే ఇంక మానవుడు ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం లేనే లేకుండా చేస్తుంది అనమాట. Not to exploit that which is given free to him. మనకి ప్రకృతి వాళ్ళకి మనకి హాయిగా అందరినీ ఉపయోగించుకోమని ఇచ్చినటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని మనం సరిగ్గా ఉపయోగించుకోవడం, అందరితో పాటు ఉపయోగించుకోవడం అంటే నేర్చుకోవాలి. కానీ లేకపోతే వాటిని ఎక్స్ప్లాయిట్ చేయడం అంటే అవసరాన్ని మించి మనం వాటిని మనమే తీసేసుకోవాలనేటువంటిది ప్రయత్నం చేయడం ఇలాంటివి చేయకూడదు. Not to exploit the use of his own body which is given to him by nature. అలాగే మన శరీరం ఉంది, మన శరీరం అనేటువంటిది మనకి ప్రకృతి మనకి ప్రసాదించినటువంటిది. దాన్ని మన సొంతం అనుకుని దాన్ని మన ఇష్టం వచ్చినట్టు మా ఉపయోగ వినియోగించుకుంటాం, ఉపయోగించుకుంటాం అనేటువంటిది అటువంటిది కూడా చేయకూడదు. Not to exploit his own thirst, hunger and sex that are presented to him for his own benefit and enjoyment. మన ప్రకృతి ఆకలి, దాహము, అలాగే విశ్రాంతి, సెక్స్ ఇవన్నీ కూడా ప్రకృతి ఎందుకు ఇచ్చిందంటే మన వాటిని అవసరం బట్టి వాడుకోమని అందుకోసం ఇచ్చింది. వాడు అలా కాకుండా అవసరాన్ని మించి మనం వాడుకుని మనం మనం మన శరీరాన్ని పాడు చేసుకోవడం అనేది చేస్తున్నాం. అందుకని ఇలాంటిది ఇలాంటిది కాకుండా సరైనటువంటి విధంగా యూస్ చేయగలిగేటువంటి చెప్పేటువంటి ఎడ్యుకేషన్, అటువంటి విద్యా విధానం కావాలి.
ఇదంతా కూడా ఎడ్యుకేషన్ వల్ల వచ్చేటువంటిది. వాడు విద్య బోధించడం అంటే ఏమిటి? పుస్తకాల్లో ఉన్నటువంటి పాఠాలు చెప్పడం కాదు అర్థం.
ఆ బిహేవియరు
ఆ రకమైనటువంటి ఏ రకంగా ఆలోచించాలి, ఏ రకంగా ప్రవర్తించాలి, ప్రకృతిలో ఉన్నటువంటి వాటిని ఎలా సరిగ్గా సద్వినియోగం చేసుకోవాలి, ఇవన్నీ చెప్ప ఇవన్నీ నేర్పకుండా ఊరికనే పాఠాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు వాడు ప్రొఫెసరు. ఆ పాఠాలు వాడు చెప్పక్కర్లేదు, వీళ్ళు వీళ్ళు చదువుకోవచ్చు కూడా. ఎందుకంటే మేము స్టూ మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు అది చేసేవాళ్ళం. ఆ ప్రొఫెసర్ ఆ పాఠాలు చెప్పడానికి ముందే మేము ఎప్పుడో చదువుకుని ఉండేవాళ్ళం. అందుకని ఆ ప్రొఫెసర్ చెప్పినా చెప్పకపోయినా మాకేం ఇబ్బంది లేదు. నేను ఉన్నప్పుడు యూనివర్సిటీలో లైబ్రరీ, పెద్ద లైబ్రరీ ఉంది ఆంధ్ర యూనివర్సిటీలో. అప్పుడు ఏం చేసేవాడిని, కాలేజీలో చదివేటప్పుడు వాళ్ళు చెప్పేటువంటి బయాలజీ కానీ అవన్నీ కూడా యూనివర్సిటీలో, మా నాన్నగారు యూనివర్సిటీలో వర్క్ చేసేవారు కాబట్టి నేను ఆ లైబ్రరీలోకి వెళ్ళి కూర్చుని అవన్నీ కూడా చదువుకుని అవన్నీ కూడా అవన్నీ క్యాజువల్గా చదువుకునేవాడు. అందుకని నాకు ఒకసారి చక్కగా ఇప్పటికీ గుర్తున్నాయి అవన్నీ నేను. అందుకని అలా చదువుకునేవాడిని. ఆ క్లాసులో ఆ ప్రొఫెసర్ చెప్పేప్పుడు పాపం చాలా రచ్చి చెడు వీళ్ళందరికీ చెప్పాలన్నటువంటి చేసేవాడు. అక్కర్లేక మనకు ముందే తెలుస్తాయి. అందుకని చాలా ఈజీగా చేసుకోవచ్చు అది. అది let the student be trained into a real science of administration. అలాగే రియల్ సైన్స్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ అనేటువంటి పరిపాలన విధానం అనేటువంటిది, ఇవన్నీ కూడా దే దేనైనా సరే ఒకదాన్ని నడపడం అనేటువంటి, నడిపించడం అనేటువంటి వ్యవస్థని, ఇలాంటివన్నీ కూడా స్టూడెంట్ ఉన్నటువంటి వాడికి వాడికి ట్రైనింగ్ ఇవ్వాలి. అంతేగాని స్టూడెంట్ అంటే అర్థం ఏదో ఒకటి నేర్చుకుని ఆ డిగ్రీ పుచ్చుకుని బయటకు వచ్చి ఎవడు ఉద్యోగం ఇస్తాడని వెతుక్కునేటువంటి ఆ స్థితిలో ఉంటే ఇంకా ఇంక ఉపయోగం అనేది అది విద్య ఎందుకు అవుతుంది అసలు?
దాన్ని అప్లై చేసి లైఫ్లో ఇంప్లిమెంట్ చేసుకోవడం లేకుండా,
ఇంప్లిమెంట్ చేసుకోవడానికి ఎలా ఎలాగో తెలియకుండా, పైగా ఏదో ఒకటే వాడికి ఇంక మిగతా ఏం రావు. ఆల్ కాంప్రిహెన్సివ్, అన్నీ ఏది తెలిస్తే అన్నీ తెలుస్తాయో అలాంటి విద్య విద్య అవుతుంది. కానీ ఏదో ఒకటి మాత్రం దాన్ని బాగా చేసి మిగతా మిగతా వాడికి ఎందుకు పనికి రాకుండా ఉంటుంటుంది విద్య ఎలా అవుతుంది అసలు?
పైగా ప్రభుత్వాలు కూడా ఏవైతే వీళ్ళకి ఎంప్లాయ్మెంట్కి పనికొస్తున్నాయో అవి కాకుండా ఉన్న మిగతా వాటిని పనికి మాలిన వాటిగా అనుకొని అసలు ఆ కోర్సులనే తీసేయటం, తర్వాత మళ్ళా బయట ఎకలాజికల్ బ్యాలెన్స్ దెబ్బతింటాం, హ్యూమన్ వాల్యూస్ దెబ్బతింటాం, ఇవి చూసి మొట్టికాయలు సుప్రీంకోర్టు లాంటివి వేస్తే మొక్కుబడిగా ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ అని, ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ అని మొక్కుబడిగా సిలబస్లో పెట్టి ఏదో పనిగానిచ్చేట్టుగా చేయటం తప్ప ఆ అవేర్నెస్ దాన్ని మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి లైఫ్లో అనేటువంటి యాటిట్యూడ్ దృక్పథం వచ్చేట్టుగా ఎక్కడా జరగట్లేదు.
తీసేసేయడం. అదే అదే ఎక్కడ ఈ విద్యా విధానం అసలు ఏం లేదు. అది ఎటువంటిది ఉండాలంటే a science which makes him a real creator of little states, makes him a creator of self sufficiency. వాడు స్వావలంబన అనేటువంటిది నేర్పేటువంటిదిగా ఉండాలి.
Makes him create groups that are self sufficient. తానే కాకుండా తనలాగే ఇంకా చా కొంతమంది గ్రూప్స్ని వాళ్ళని కూడా తయారు చేయగలిగేటువంటి వాడిగా తయారవ్వాలి. అంటే సెల్ఫ్ సఫిషియన్సీ అనేటువంటి దాంట్లో ఉన్నటువంటిది. And makes him construct a network of such groups and taste the real taste of which is called the world goodwill. అటువంటి వాళ్ళని అందరినీ కూడా వాళ్ళతో కాంటాక్ట్ చేసి వాళ్ళతో కలిసి ప్రపంచానికి వరల్డ్ గుడ్ will అంటే అదే అర్థం అనమాట. అందరూ బాగుండాలి, ప్రపంచం అంతా బాగుండాలని పనిచేసేటువంటి వాళ్ళుగా అనేటువంటి గ్రూప్స్గా తయారై ఇవన్నీ అందులో పనిచేసేటువంటి వాళ్ళుగా ఉండాలి. Instead of theorizing goodwill, goodwill goodwill ఉండాలి ఎప్పుడు కూడాను, అందరూ ఉండాలని ఊరికే థియరీ చెప్పడం అనేటువంటి దానివల్ల ఉపయోగం లేదు. ఊరికే బోర్డు మీద రాసి good will should be there అని రాస్తే అది అక్కడ బోర్డు మీద ఉంటుంది, వాడికి ఏముంటుంది? కానీ గుడ్ will అంటే ఏమిటి, దాన్ని ఎలా బిల్డప్ చేయాలి, దాన్ని కేవలం చిన్న చిన్న ప పరిమితమైనటువంటిది కాకుండా అపరిమితంగా అలా వ్యాప్తి చేసి ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి ఒక గుడ్ will అనేటువంటిది అందరూ అంతమంది కలిసి చేయ వరల్డ్ గుడ్ will అనేటువంటిది అది అలాగా తయారు చేయాలి వాడిని, స్టూడెంట్ని. Not using only the name of it, World Goodwill Society అని పేరు పెట్టుకో బోర్డు పెట్టుకోవడం కాదు. Is there any sweetness in popularizing the name of sugar? ఈ మాస్టర్ గారు ఎగ్జాంపుల్ ఇస్తున్నారు. పంచదార అనేటువంటి పేరు ఉంది, పంచదార ఉంది. ఆ పంచదార యొక్క పేరుని నువ్వు ఎంత వ్యాప్తి చేసి పంచదార అనగా ఎలా ఉంటుంది, పంచదార అంటే ఏమిటి, పంచదారలో ఉన్నటువంటి క్వాలిటీ అంటే ఏమిటి, ఇవన్నీ నువ్వు ఎంత చెప్పినా దానికి అసలు గుణం ఏమిటి, తీయగా ఉండడం. ఆ తీయగా ఉండడం అనేటువంటిది ఏదైతే ఉందో దా అది వదిలిపెట్టి ఇవన్నీ పాపులరైజ్ చేయడం, అందరికీ కూడా పంచదార గురించి తెలియజేయాలి,
అది ఎంతో ప్రచారం చేసినా
అది ప్రచారం, పంచదార గురించి ప్రచారం చేయాలి. అలాగే ఉంటాయి ఇవన్నీ కూడాను. భగవంతుని గురించి ప్రచారం చేయాలంటే అలాగే ఉంటుంది. భగవంతుడు అందరిలోనూ అంతా ఉన్నటువంటి వాడు, వాడు అను ఆ అనుభూతిలో అందరూ ఉండాలనేటువంటి చెప్తుంటే భగవంతుని గురించి ప్రచారం చేస్తాడు. అంటే వాడు అనుకున్నట్టు భగవంతుని అనమాట వాడు ప్రచారం. అలాగే మన మతాలంటే అవే కదా. Similarly there is no sweetness in too much popularizing the name. అది దాని యొక్క దాని ఆ పేర్లని అందరికీ తెలిసేట్టుగా చేయాలంటే ప్రయత్నంలో దాని తీపిదనం అనేటువంటిది ఏమిటో ఎవరికి తెలియకుండా పోతుంది. అదేగా మరి భగవంతుడు అనేటువంటిది ఏం తెలియక తెలియదు, భగవంతుని గురించి ప్రచారం అంతా అయిపోతూ ఉంటుంది.
మాధుర్యం అనుభూతిలోకి రాదు.
మాధుర్యం అనుభూతిలోకి ఏం వస్తుంది వాడికి? Similarly there is no sweetness in too much popularizing the name world goodwill. Let us let us live a life of world goodwill and let us sponsor increasing the number of people who live a life of world goodwill.
మనం ప్రపంచం అందరికీ కూడా స సరైనటువంటి సదవ అంటే అన్నీ అన్నీ బాగుండాలనేటువంటిది ఏదైతే ఉందో ఆ దీంతో ఉండడం అనేటువంటిది ముందు మనం నేర్చుకుని ఇలాంటి విధంగా ఉండొచ్చు అనేటువంటిది ఇంకొంతమందికి అలవాటు తెలియజేసి అలవాటు చేసి మన మన ప్రవర్ మన దీని ద్వారా ఆచరణ ద్వారా అది మనం చేయాలి, మనం చేసేటువంటిది. For this let us train the student into civic life and civic science. అందుకని విద్యార్థులైనటువంటి వాడిని ఏం చేయాలంటే సివిక్ లైఫ్ అంటే వాడు ఊరికనే తా తన కోసం తాను జీవించేటువంటిది కాదు, సమాజం అనేటువంటి దాంట్లో వాడు ఉంటున్నాడు కాబట్టి సమాజంలో ఎలా జీవించాలి, మిగతా వాళ్ళతో ఎలా జీవించాలి అనేటువంటిది అది ఆ సైన్స్, ఆ civic science, civics, a science of ethics. అలాగే మరి వాడు మా సరిగ్గా సరైనటువంటి సద్గుణాలతో ఉండేటువంటి వాడుగా ఉండాలనేటువంటిది. సైన్స్ ఆఫ్ స్పిరిచువల్ లివింగ్, ఆధ్యాత్మికమైనటువంటి జీవితం అనేటువంటిది. ఇవన్నీ కూడా a practical procedure of right relationship, సరైనటువంటి అందరితోనూ రైట్ రిలేషన్షిప్ అనేటువంటి సత్సంబంధం అనేటువంటిది, దానికి అనుగుణంగా ఇవన్నీ కూడా ఎలా చేయాలో ఆ రకమైనటువంటి ట్రైనింగ్ వాడికి ఇవ్వాలి. Let these be the chief contents of what we call education. మనం దేన్నైతే విద్యా విధానం అంటున్నామో దాంట్లో ఇవన్నీ ప్రధానమైనటువంటిగా ఉండాలి. మరి ఇప్పుడు విద్యా విధానం ఇప్పుడు అనుకున్నటువంటి చెప్పినటువంటి ఒకటి లేదు. స్టూడెంట్స్కి ఏం నేర్పాలి అనేటువంటిది ఇప్పుడు మనం ఏదైతే అవసరమో ఏది నేర్చుకుంటే వాడు చక్కగా వాడు అందరికీ పనికొచ్చేటువంటి వాడు కానీ అందరితోనూ సద్భావంతో ఉంటూ అవేమి నేర్పడం అనేటువంటి లేకుండా మిగతా ఏమో నేర్పుతుంటే వాడికి ఎందుకు పని, వాడికి వాడు వాడికి పనికిరాడు, ఇంకోటికి పనికిరాడు.
చదువు పూర్తయ్యేటప్పటికీ ఆత్మవిశ్వాసం లేకపోవడమే కాకుండా ఒక సమస్య వస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలో కూడా తెలియని పరిస్థితిలో.
తెలియని పరిస్థితి, పైగా ఇతరులతో ఎలా మెలగాలని తెలియకుండా అది.